Welcome to D six T V నమస్తే. ప్రభుత్వాలు మారినా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు బూడిదపాలే. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో గత తెలంగాణ రాష్ట్రం వచ్చిన నుండి ఆనాటి మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్లకు డిచ్పల్లి, గన్పూర్, ముల్లంగి, కులాస్పూర్, నడిపల్లి చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలు డిచ్పల్లి రైల్వే స్టేషన్ వెళ్దామన్నా, బస్ స్టేషన్ వెళ్దామన్నా మార్కెట్కు వెళ్లటానికి డిచ్పల్లి రైల్వే స్టేషన్ నుండి గన్పూర్కు వెళ్లే మార్గ మధ్యంలో రైలు బండి ఉండటంతో ప్రజలకు వాహనాలకు రాకపోకలకు ప్రతిరోజు ప్రతి గంట ఇబ్బందికరంగా మారిందని, పలుమార్లు మాజీ ఎమ్మెల్యేకు, ఎంపీలకు రాకపోకలకు ఇబ్బందికరంగా ఉందని వంతెన కొరకు పలుమార్లు వినతి పత్రాలు అందజేశారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రాంత ప్రజలను మోచేతికి బెల్లం పెట్టారు. మళ్లీ గతంలో బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఎంపీగా విధులు నిర్వహిస్తుంటే ఆ సమయంలో కూడా ప్రాంత ప్రజలందరూ ఎంపీ దృష్టికి వంతెన కొరకు తీసుకువెళ్లిన ఆయన కూడా ఐదు సంవత్సరాల పరిపాలనలో కూడా ప్రజలకు ఎటువంటి మేలు జరగలేదు. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకులకు M L A doctor Bhupath Reddy, B J P M P Dharmapuri Arvind వంతెన నిర్మాణం చేయిస్తామని వాగ్దానాలు చేసిన అధికారంలోకి వచ్చి సుమారు రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ డిచ్పల్లి, గన్పూర్ స్టేషన్, నడిపల్లి గ్రామాల వంతెన పనులు చేపట్టకపోవడంతో ప్రజలు, ప్రయాణికులు గత పరిపాలన నాయకులపైన, ప్రస్తుత పరిపాలన నాయకులపైన విమర్శలు చేసిన నాయకులు ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం బహు శోచనీయమని స్థానిక ప్రజలు నాయకులను నిలదీసే సమయం వచ్చిందని హెచ్చరించారు. ఇకనైనా ఓట్ల కోసం ఎదురు వచ్చిన వారికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. D six T V channel Andhra Pradesh Telangana incharge reporter Rathod Tirumala Naik.
Array బ చేపట్టు చేపట్టు ఆమె చేపట్టు. బాగుందా?
ఇంకా ఎవరన్నా దాటే వాళ్ళు
వస్తుండు ఒకరు.
అంటే కొంచెం ఇది చేస్తారు, ముసలోళ్ళు ఎట్లా దాటుతారు?
మరి అందరికి ఇబ్బంది ఏమున్నది?
ఆ,
యా, మా చిన్నమ్మ వస్తున్నది.
ఆమె ఎట్లా దాటుతున్నది? ఆమెకు ఇదే అవుతలేదు.
ఈడ నెత్తికి దాకే, ఈడ జబ్బలకు దాకే అంట అంతటా తాకుతాయి దెబ్బలు.
ఇట్లా నడుచుకుంటూ పోతుంది. చూడు, అంకుల్కి హాయ్ అని పెట్టింది, పోయింది.
పరిశాన్ కాదా?
అట్లా ఏముండదు, అట్లా ఏముండదు. నేను ఇప్పుడు నువ్వు మాట్లాడినావంటే మంచి ఊరు గురించే కదా నువ్వు మాట్లాడింది, తప్పు మాట్లాడతలేవు కదా.
ఏ డాలర్గా ఇట్లా డాలర్ కట్టాలని మాట్లాడాలా?
ఆ, ఇప్పుడు మనకు మన విలేజ్ కున్న ప్రాబ్లమే కదా అడిగేది.
ఆ, ఆ.
డాలర్ కట్టాలా?
ఆ.
తోవలేదు కదా.
అదే తొవ్వలేదు. ఎన్నూర్లలోనో డాలర్లు అయినా ఈడ కూడా కావాలి. ఎందరికో ఇబ్బంది ఉన్నది రాతందుకు మరి.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎప్పటి నుంచి దాటుతున్నామ్మా నువ్వు? ఎన్ని రోజులు అయ్యే దాటబట్టి?
ఓ ఏం లాయ్
ఇప్పుడు ఇక్కడ వచ్చేది ఆ, ఇందులో అయిపోయిందని చెప్తుర్రు అంద కొందరు, అది వాస్తవమేనా?
ఆవు. ఇక ఏమో తెలియదు నాకు కానీ ఇక్కడ ఇందులో అయినా ముత్యమంత ఇందులో అయినా అయింది.
ఇన్-
ఇంక ఇదంటే పెద్దదాయే.
అవు, సరే.
ఇక్కడ కట్టుడే లేదు ఇంక ఇది వరకు.
మీదెవరు? గన్పూరేనా?
గన్పూరే.
ఇటు ఆడిపోతున్నావు అమ్మా, నిజామాబాదా?
ఇప్పుడు ఎన్నిసార్లు అడిగి ఉంటారు మీరు కట్టమని?
నిజామాబాద్ పోతున్నా.
ఎన్నిసార్లు అడిగి ఉంటారు?
మస్తు సార్లు అడిగిండ్రు, మస్తు సార్లు అడిగినాం,
ఆ?
అరవింద్ దగ్గర పోయిర్రా?
పోలే.
పెద్ద మనుషుల వలన పోయినరు కావచ్చు.
పెద్ద మనుషులేమో తెలియదు కానీ మేమైతే పోలే. పెద్ద మనుషులు పోయినట్టు మస్తు సార్లు ఇచ్చిండ్రు అప్లికేషన్.
అప్లికేషన్ అయితే చాలా సార్లు ఇచ్చారు, మస్తు సార్లు ఇచ్చారు.
సరే సరే,
మండలం మండలం పోయినాం.
గట్టిగా మాట్లాడు కొద్దిగా. దారి ఎట్లా ఉంది కదమ్మా, ఎట్లా వచ్చినావు?
చెప్పండి అమ్మా,
అటే అడుగు దగ్గర పో.
చెప్పండి.
నువ్వు దగ్గర పో.
ఆ?
దూరం అవుతుంది.
ఎక్కడికి వెళ్ళారు మీరు?
మండలం ఆఫీస్కి
ఎందుకు మరి వేరే రూట్ లేదా?
ఇట్లా ఇట్లా దగ్గర
దగ్గర మరి ఇప్పుడు మీరు దాటుతున్నారు కదా, మీకేమన్నా నెత్తికి దెబ్బ తాకి వేరే వెహికల్స్ వస్తాయి కదా, ట్రైన్స్ వస్తాయి, మిడిల్లో ఉంటారు, అక్కడ నుంచి మీరు రావాలా, దాటి రావాలా, అప్పుడు మీ పరిస్థితి ఏంటి
అంత దూరం ఉందని ఇట్లా.
చూసుకొని వస్తాం కదా.
దగ్గర పో. ఆ.
చెప్పండి.
అటు వస్తే అక్కడ గేట్ పడుతుంది, దూరం అవుతుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా పోయి
గేట్ పడుతుందని చూస్తున్నారు అమ్మా, కాకపోతే మీరు దగ్గర ఉందని వెళ్తున్నారు కదా.
దగ్గర ఉన్నది
రేపు మీకు ఏదన్నా జరగరాంది జరిగితే మీ ఇంట్లో పరిస్థితి కానీ ఏదన్నా ఉంటుంది కదా, మీ పరిస్థితి కానీ ఏంటి? మీరు ఇక్కడ ఏదన్నా జరుగుండే ఇక్కడ ప్లాట్ఫారం కానీ కడితే బాగుంటుంది అని అనుకుంటున్నారా, లేకపోతే మేము ఇట్లనే దాటిపోతాము ఏం జరిగినా సరే అని అనుకుంటున్నారా?
కడితే కడితే బాగుంటుంది, కడితే బాగుంటుంది.
అది
ఇట్లా దాటి దాటి ఇబ్బంది కదా, కడితే బాగుంటుంది.
మీరు కాదమ్మా, మీ వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ ఉంది ఇక్కడ, మండల ఆఫీస్ చాలా ఉన్నాయి కదా, ఒకటి ప్రాబ్లం కాదు కదా ఇది. చాలా చాలా మస్తు విలేజ్, ఇప్పుడు ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండల విలేజ్ల వల్ల ప్రాబ్లం కదా ఇది. ఇది ఒక్కటి దాటితేనే మనం అటు వెళ్తాం.
ఇక్కడ ప్లాట్ఫారం కడితే
ఇది ఒక్కటి ప్లాట్ఫారం ఉందనుకో ఎంతమంది జనాలకు సేఫ్ అవుతుంది.
అయితే మేము కూడా కట్టేది నాకు మంచిగా.
మీరేమనుకుంటున్నారు?
డిచ్పల్లి మండలంలోని రైల్వే స్టేషన్ వద్ద మేము గత కొన్ని సంవత్సరాలుగా కవిత మేడం గారు ఎంపీ ఉన్నప్పుడు కూడా అనేక పోరాటాలు చేయడం, అంతకుముందు కూడా అనేక సార్లు ఈ రైల్వేకు మాకు ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించాలని గతంలో చాలాసార్లు కవిత మేడం గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళా మేడం తర్వాత ఎంపీ అరవింద్ గారు వచ్చిన తర్వాత కూడా అనేక సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి గురించి చేస్తాం చేస్తామని అంటూనే ఈ ఎంపీ గారు కూడా ఒకసారి దఫా తన పదవీకాలం అయిపోయి మళ్ళోసారి ఎంపీగా అయినరు. కానీ ఇప్పటికి కూడా ఎటువంటి ఇది కూడా చేయకపోవడం చాలా బాధాకరం. ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఇక్కడ అనేక యాక్సిడెంట్లు అయినాయి. మొన్ననే రీసెంట్గా ఒకతను రైలు యాక్సిడెంట్ అయి యువకుడు చనిపోవడం జరిగింది. గతంలో నేను కూడా ఈ గూడ్సు దాటుతుండగా భుజం పైన దెబ్బ తాకి ఒక త్రీ డేస్ వరకు రెస్ట్ తీసుకోవడం జరిగింది. అంటే ముసలి వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు, నెత్తిలు కూడా వలుగుతున్నాయి. అయినా కూడా ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడం నిజంగా మన దురదృష్టం. ఎందుకంటే మన జిల్లా నుంచి ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ గారు ఐదు సంవత్సరాల పదవీకాలం పూర్తి చేసుకుని మళ్ళా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు కోసం ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం చాలా బాధాకరం. ఈ యొక్క ఈ రైల్వే డిచ్పల్లి బస్టాండ్కు రావాలన్నా, బస్ ఎక్కి వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా కూడా ఇటు ఉన్న చుట్టుపక్కల పది గ్రామాలు ఈ తొవ్వ నుంచే వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా మనకి ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది. ముసలి వాళ్ళు రోడ్ దాటి రా వచ్చినా ఈ ఇక్కడ నుంచే దాటి వెళ్ళాలా.
ఎంఆర్ఓ
ఈడ ప్రతిరోజు కూడా ఒకటి లేదా రెండు గూడ్స్ బండ్లు ఖచ్చితంగా ఉంటాయి. అవి నిరంతరం ఉంటాయి. వాటి కిందికి వెళ్ళి వెళ్ళడం చాలా ఇబ్బంది. ముఖ్యంగా మోడల్ స్కూల్ పోవాలన్నా బస్ ఎక్కాలి కాబట్టి ఈ దీని కిందికి వెళ్ళి వచ్చి ఈడ స్టేషన్లో బస్ ఎక్కాలా. చుట్టుపక్కల విలేజ్ పోవాలన్నా, నిజామాబాద్ పోవాలన్నా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మండల గ్రామ ప్రజలందరూ కూడా ఈ రైలు పట్టాల పొంటే వెళ్ళాలి. నిత్యం గూడ్స్ రైళ్ళు ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ government hospital, college, degree college, వెలుగు ఆఫీసు, వ్యవసాయ వ్యవసాయము, పోస్ట్ ఆఫీసు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఇలా అనేక రకాల కొన్ని ఈ ఆఫీసులు ఉన్నాయి.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ
వాటన్నిటి కూడా నిత్యం కొన్ని వెయ్యిల మంది వస్తూ ఉంటారు వాళ్ళ పని కోసం. అందరికి కూడా బండ్లు ఉన్నాయి కాబట్టి నడుచుకుంటూ రావడం జరుగుతుంది. బస్ దిగి వాళ్ళందరూ కూడా ఈ గూడ్స్ బండి కిందకి వెళ్ళి దాటి వెళ్ళడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎంపీ గారు ఇకనైనా స్పందించి మనకు ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే
మీరు ఇంతకుముందు వచ్చిన బ్రిడ్జ్ అది మన ఇందులోకి వెళ్ళిపోయిందని అంటుర్రు, వాస్తవమా అది?
గతంలో అక్కడ అసలు వాస్తవంగా చెప్పాలంటే చాలా కొన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం కానీ నిర్వీర్యం అక్కడ ఇందల్వాయి మండలంలో అసలు ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఒక్కళ్ళు కూడా ఎక్కే పరిస్థితి లేదు. అక్కడ నిర్మించారు. అంటే మన ప్రభుత్వం, మన అధికారులు, మన నాయకులు ఏ విధంగా ఉన్నారంటే అవసరం ఉన్న చోట అడిగినా కూడా అన్నం పెట్టకపోవడం, అవసరం లేని చోట పెట్టడం అనేది జరుగుతుంది. ఈరోజు ఇందల్వాయిలో చూసినట్లయితే అసలు ఎవ్వరు కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కే పరిస్థితి లేదు. ఆడ అవసరం లేదు, కానీ అక్కడ ఏర్పాటు చేశారు.
మళ్ళా మళ్ళా రామనవమి వచ్చినా కానీ, రా హనుమాన్ జయంతి వచ్చినా కానీ.
మనకి ఇక్కడ నిత్యం అవసరం కొన్ని వేల మంది నిరంతరం ఇట్లోని నిరంతరం కొన్ని వేల మంది ఇట్లోని వస్తారు పోతారు. అలాంటి వారి కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలా. అలాగే అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ ఉంది. ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి నిజామాబాద్ హాస్పిటల్ వెళ్ళాలంటే గేటు వాడి కనీసం ఇరవై నిమిషాలు అవుతుంది. ఒక్కోసారి గేటు రిపేర్ అయ్యి రెండు గంట కూడా పడుతుంది. అట్లాంటి టైంలో ప్రాణాపాయ స్థితులకు పేషెంట్లు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అది కూడా చాలా ముఖ్యం. ఈరోజు ఇక్కడ క్రాసింగ్ అని చెప్పేసి ఒక ట్రైన్ పోయిన తర్వాత మినిమం పద్నాలుగు నిమిషాలల్లా గేటు తీయాల్సిన అది వాళ్ళు గేటు తీయడం లేదు. ఎందుకు గేటు లేట్ అయిందని చెప్పేసి వాళ్ళ యొక్క బుక్కులు అలా మేము రాస్తామని చెప్పేసి అక్కడికి వెళ్తే మా దగ్గర బుక్ లేదు, మీరు రైల్వే స్టేషన్ వెళ్ళి రాసుకోరని చెప్పేసి అక్కడ ఉన్న సిబ్బంది చెప్తున్నారు. అంటే మేము ఈ కేంద్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది తప్పు. ఎందుకంటే ఈరోజు సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ రైల్వే ట్రాక్ దాటడానికి. అలాగే అక్కడ గేట్ కూడా పరిస్థితి కనీసం రికార్డు కూడా మెయింటైన్ చేస్తే మినిమం పద్నాలుగు నిమిషాల కంటే ఎక్కువ కూడా గేట్ వేయడానికి వీలు లేదని ఒక రూల్ ఉంది. ఆ రూల్ని కూడా అతిక్రమించి ఈ రోజు ఈడ ఇరవై నిమిషాల పాటు గేట్లు కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి డిచ్పల్లి మండలంలో గేటు కానీ ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ ఏర్పాటు చేయాలని, లేదంటే ఇంకా పీడిఎస్ పీవైఎల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.